బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు న్యాయ పోరాటం ఏలుకుంటానని మాటిచ్చి పెళ్లి చేసుకుని అవసరం తీరాక మాట మార్చిన వ్యక్తి ఇంటి ముందు బాధితురాలు కుటుంబ సభ్యులతో కలిసి బైఠాయించింది. వివరాల్లోకి వెళ్తే రుద్రవరం మండల కేంద్రానికి చెందిన అరుణకుమారి ఆలమూరు సచివాలయంలో ఏఎన్ఎంగా విధులు నిర్వహిస్తుంది. అదే సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న సైఫుద్దీన్ అనే వ్యక్తి అరుణను మాయమాటలతో లోబర్చుకొని పెళ్లి చేసుకుని అవసరం తీరాక ఆమె వద్ద నుంచి అందిన కాడికి డబ్బు తీసుకొని ఇప్పుడు తన ఎవరో తెలియదంటూ దుర్భాషలాడడంతో బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. పోలీసులు కేసు నమోదు చేయగా కేసు నుంచి తప్పించుకునేందుకు ఆ అమ్మాయిని మళ్లీ మాయమాటలతో మోసం చేసి కేసు నుండి బయటపడేందుకు ప్రయత్నాలు చేస్తుండటంతో బాధితురాలు మాలల సంక్షేమం మరియు అభివృద్ధి సంఘం నాయకులను కలిసి ఆళ్లగడ్డ పట్టణంలోని తన భర్త ఇంటి ముందు ధర్నాకు దిగింది. అయితే కేసు కోర్టు పరిధిలో ఉన్నందున ఇలాంటి చర్యలు చేపట్టకూడదని ఆళ్లగడ్డ పట్టణ ఎస్ఐ నగీన సర్ది చెప్పి బాధితులకు అక్కడి నుంచి పంపించేశారు.
ఏ ఆఫీస్లో ఎవ్వరు లేకుంటే నా దగ్గరికి వచ్చి నన్ను చేయి పట్టుకోవడం, హగ్ చేసుకోవడానికి ప్రయత్నించడం, అట్లా రకరకాలుగా నన్ను ఇబ్బంది పెట్టేవాడు. తర్వాత ఒకరోజు మేము లంచ్ చేసే టైంలో బలవంతంగా నన్ను శారీరకంగా అనుభవించినాడు. తర్వాత నన్ను పెళ్లి చేసుకుంటాను, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు, అట్లా చెప్తే నిన్ను చంపేస్తాను అని నన్ను బెదిరించినాడు. తర్వాత నువ్వు లేకోకుండా నేను బతకలేను, అందుకని అట్లా చేయాల్సి వచ్చింది అని నన్ను నమ్మకంగా మాయం మాటలు, మోసం మాటలు చెప్పి నన్ను నమ్మించినాడు. తర్వాత సంవత్సరం అయినా కూడా ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోవాలని ఆలోచన ఏం చేయట్లేదు, నువ్వేమో నన్ను ఈ విధంగా అన్ని రకాలుగా వాడుకుంటున్నావు, ఊర్లో ఆలమూరులో జనాలందరూ సారు సైఫుద్దీన్ సారు అరుణకుమారి మేడంకు ఏదో సంబంధం ఉందని అందరూ వేరే వేరేగా మాట్లాడుతున్నారు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పినాను. అందుకు అతను సర్లే పెళ్లి చేసుకుందాము అని చెప్పి అతను వేరే వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకోవడానికి అరేంజ్ చేసి మాది 11/6/2024వ తేదీన చర్చిలో పెళ్లి చేసుకున్నాము. పెళ్లి చేసుకున్న తర్వాత మేము మంచిగానే ఉన్నాము. 24వ సంవత్సరం అంతా మంచిగా ఉన్నాము. నిన్న ట్రాన్స్ఫర్లు వచ్చినప్పుడు మనం ఇద్దరం ట్రాన్స్ఫర్లు అయిన తర్వాత దూరం ఉంటాము, మనం దూరం ఉంటే మనకి ఎట్లా ఇబ్బంది కదా, మనం కలిసి ఉందాము ఆలగడ్డలో అని నేను అడిగాను. సరేలే నేను మా అమ్మ వాళ్ళతో మాట్లాడి ఆడనే ఉండేటట్టు ఇంటికి తీసుకెళ్తాలే అని చెప్పినాడు. సర్లే అని చెప్పాను. ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మలతో మాట్లాడి వాళ్ళ అమ్మలకు చెప్తే వాళ్ళ బాబాయ్ కమల్సా, వాళ్ళ నాన్నగారు మాబు షరీఫు, వాళ్ళ అమ్మ శంషాద్ బేగము, వాళ్ళ అన్న అబ్దుల్ సుబహాను, నా భర్త సైఫుద్దీన్ అందరూ ఏమన్నారు, ఆమె ఎస్సీ మాల, వాళ్ళను మన ఇంట్లోకే రానిచ్చము, ఎందుకు మనకు వద్దు వదిలేయరా అని చెప్తున్నారు. నన్ను ఇంట్లో ఎంత కన్విన్స్ చేసినా కుదరడం లేదు. ఇంకా ఇది ఇలాగ నేను వాళ్ళని ఒప్పించలేను, మన ఇద్దరము చచ్చిపోదాంలే అరుణ, నువ్వు వచ్చేయి సచివాలయం కని నాకు చెప్పినాడు. నేను సచివాలయంకి వెళ్ళిన తర్వాత నా ఫోన్ తీసుకొని చిన్నగా వాట్సాప్లో ఉన్న డేటా మొత్తం డిలీట్ చేసి.